ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
నా సాక్ష్యం ఏంటంటే నాకు థైరాయిడ్ ఉందండి. నాకు థైరాయిడ్ ఉంటే నేను పీజీ కాలేజ్ సికింద్రాబాద్లో అక్కడ అయ్యగారు థైరాయిడ్ ఉన్నవారు ఎవరైనా లేచి నిలబడని ప్రే చేసిండు. మళ్ళీ నేను 2 డేస్కి వెళ్ళి చెకప్ చేయించుకున్నాను. నార్మల్ రిపోర్ట్ వచ్చిందండి.
ఏదమ్మా నార్మల్ రిపోర్ట్? ఇదేనా? ఇది థైరాయిడ్ ఉన్న రిపోర్ట్, ఇది Normal report.
థైరాయిడ్ ఉన్నది ఇది normal report.
చూడండి, ఈ సహోదరుడు ఎంతకాలం నుంచి బాధపడ్డావు?
4 months 4 months 100 mg thyroid tablet వేసేవాడిని ప్రతిరోజు.
4 months నుంచి వేసుకునేవాడు. థైరాయిడ్ ట్యాబ్లెట్ ఇచ్చారట డాక్టర్, వేసుకునేవాడట. కానీ ఇదేమో ఉన్న రిపోర్ట్, ఇదేమో లేని రిపోర్ట్. పీజీ కాలేజీకి వచ్చి థైరాయిడ్ ఉన్నవారు మేము ప్రార్థన చేస్తుంటాం ఆరాధనలలో. లేచి నిలబడమన్నప్పుడు అట్లా నిలబడ్డాడు. అద్భుతంగా చూడండి, మళ్ళీ టెస్ట్ చేయించుకుంటే నార్మల్ రిపోర్ట్ ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. థైరాయిడ్తో బాధపడేవారు, ఒకవేళ ఏ వ్యాధితో నువ్వు బాధపడుతున్నా యేసు క్రీస్తు ప్రభు ఈ బిడ్డను స్వస్థపరిచినట్టు నిన్ను కూడా స్వస్థపరచబోతున్నాడు.
ఇంకో సాక్ష్యం ఏంటంటే నేను 18 సంవత్సరాలు బాగా సిగరెట్ డ్రింక్ తాగేవాడిని. నేను ప్రతిరోజు ఒక క్వార్టర్ తాగేవాడిని. క్వార్టర్ అన్నా బీర్ అన్నా. నేను సిగరెట్ డబ్బీకి 100 రూపాయలు, రోజు 200 ఖర్చు. అయితే నేను ఏమనుకున్నానంటే దేవుడు నన్ను రోజు ఇలా మార్చిండు కదా, నేను దేవునికి ఎంతో ఎంతో ఇవ్వాలి ల్యాండ్ కానీ నేను ప్రతిరోజు ఒక 50 రూపాయలు 200 ఖర్చు చేసేవాడిని. దాంట్లో ఒక 50 రూపాయలు తీసి నెలకు 1500 కల్వరి వాగ్దాన భూమికి ఇస్తున్నాను.
ఎంతకాలం నుంచి తాగేవాడు నాన్న?
18 సంవత్సరాలు
18 సంవత్సరాలు. సిగరెట్ ఇంకా త్రాగుడు అలవాటు ఉండేది.
సిగరెట్ ప్రతిరోజు తాగుడికి 100, సిగరెట్కు 100, రోజు 200 వృధాగా ఖర్చు పెట్టేవాడిని.
రోజు 200 ఖర్చు పెట్టేవాడు.
ఈరోజు మారు మనసు పొందాను.
సూర్యాపేట సభల్లో మారు మనసు పొందావు, త్రాగుడు విడిచిపెట్టావు, స్మోకింగ్ విడిచిపెట్టావు.
అవును మమ్మీ, అన్నీ విడిచిపెట్టినా మమ్మీ.
అప్పటి నుంచి ప్రభుకు సమర్పించుకొని ఆ తాగే డబ్బులో నుంచి
అవును మమ్మీ, 25% నేను దేవునికి ఇవ్వాలి. దేవుని వల్లనే నాకు ఇంత నా అద్భుతం జరిగింది.
అద్భుతం జరిగింది.
నా హెల్త్ ప్రకారంగా నాకు మంచి స్వస్థత జరిగింది.
Praise the Lord. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. చూడండి, 18 సంవత్సరాలు త్రాగుడికి బానిసైన ఈ వ్యక్తిని మార్చింది ఎవరు చెప్పండి?
యేసయ్యా.
నాకు జూన్ 16వ తారీఖు నాడు ఈ కాలు చేయి కంప్లీట్ పక్షవాతం వచ్చి షుగర్ ద్వారా పడిపోయింది. అమ్మగారు అయ్యగారు లైవ్ ద్వారా నేను దేవుని తలుచుకున్నాను, నాకు స్వస్థత చేయండి దేవా, నేను నీ ప్రజల మధ్య నా సాక్ష్యం చెప్తాను అన్న. ఇప్పుడు కంప్లీట్గా నాకు స్వస్థత వచ్చింది ప్రార్థన ద్వారా. నా చెయ్యి ఈ కాలు మొత్తం పనిచేస్తుంది,
కాలు చేయి పనిచేస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు పనిచేస్తుంది.
3 నెలలు లేవలే, కాలు చేయి లేవలేదు.
3 నెలలు లేవలేదు, లేవలేదు, లైవ్ స్వస్థపరిచారు.
లైవ్లో ప్రార్థన అప్పుడు దేవుడు స్వస్థపరిచాడు. ఇప్పుడు కాలు చేయి లేస్తుంది.
కాలు చేయి మంచిగా ఉంది.
అప్పటి నుంచి షుగర్ కూడా నార్మల్కి వచ్చింది.
షుగర్ కొద్దిగా షుగర్ నార్మల్.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. సహోదరుడు 3 months కాలు చేయి పడిపోయిన స్థితిలో పక్షవాతంతో బాధపడుతున్నాడట. లైవ్ కార్యక్రమంలో ఏకీభవించాడు. లైవ్ చాలా మందికి లైఫ్ ఇవ్వటం మేము చూసి దేవుణ్ణి మహింపరుస్తున్నాం. ఇలాంటి వారు ఎంతోమంది మంచాల మీద ఉండి లైవ్ చూడడం ద్వారా ఆ యొక్క కార్యక్రమంలో యేసుక్రీస్తు ప్రభు డైరెక్ట్గా తన ప్రజల్ని స్వస్థపరుస్తున్నాడు. చూడు, మీరే విన్నారు కదా, తన కాలు చెయ్యి పడిపోయింది. ఆ స్థితి నుంచి లైవ్ ద్వారా ప్రభు స్వస్థపరిచాడు. షుగర్ అంతా నార్మల్కి ఇచ్చాడు. దేవుడు గొప్పగా ఈ బిడ్డని మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. దేవుని సాక్షిగా నిలబెట్టాడు.
మా బాబు కొద్దిగా తాగుతాడు, పేకాట ఆడతాడు మా బాబు. చాలా మంది మా అయిన వాళ్ళు అందరూ తృణీకరించారు మా బాబుని. ప్లేయర్ల ఆరాధనలో అమ్మగారిది లైన్ ప్రోగ్రాం వస్తుంటే చూశాను నేను. ఎందుకైనా సరే నేను వెళ్ళాలి, బెల్లంపల్లి వెళ్ళాలని చెప్పి నేను ఎంతో ఆశ కొని ఉన్నాను. వెళ్ళాను. రెండోసారి ఉపవాస ప్రార్థనకి నేను వెళ్ళాను, బెల్లంపల్లి వెళ్ళాను. డాడీ చెప్పే ప్రార్థన విని మొర పెట్టుకున్నాను. నా కోడలు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఎన్నో చీరలు పడ్డాను. చాలా మంది ఎంతో మంది తృణీకరించినా కూడా నా దేవుడు గొప్పవాడని నేను బెల్లంపల్లికి వెళ్ళాను. నేను ఆడెంతో మొరపెట్టుకున్నాను, నా కోడలు నా కొడుకు మారాలి, ఒకటి కావాలని. విడిపోయిన వాళ్ళు మారారు. నా కొడుకు పేకాట మానుకున్నాడు, తాగుడు మానుకున్నాడు.
చూడండి, తృణీకరించబడిన వారు ఎందుకు మన బలహీనతలను బట్టి ప్రజలు మనల్ని అలా చూస్తారు. అది మనుషుల ప్రేమ, కానీ దేవుని ప్రేమ చూడండి. అద్భుతంగా సహోదరి బెల్లంపల్లికి వచ్చి 50 దిన ఉపవాసాల్లో మొరపెట్టుకుని తన కొడుకు పేకాట ఆడేవాడట, త్రాగేవాడట, ఇంట్లో శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేని స్థితిలో ఈ కుటుంబం ఉంది. కానీ ప్రభు అద్భుతంగా తన వేదన చూసి బెల్లంపల్లి పట్టణంలో అనేకులు ప్రార్థన చేస్తూ ఉంటారు 50 దినాల ఉపవాసాల్లో. అంతేకాకుండా ఎప్పుడు ప్రార్థనలు జరుగుతుంటాయి. సహోదరి ఏకీభవించింది, తన కొడుకు మార్చబడ్డాడు. ఈరోజు తను ఎంతో సంతోషంగా ఉంది.
కల్వరి ప్రత్యక్షత ప్రేక్షకులకు మా హృదయపూర్వకమైన వందనాలు. మరిన్ని సాక్ష్యాల కొరకు, వాక్య సందేశాల కొరకు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord.